ఓం శ్రీ సాయి ఓం సాయిరామ్.
ఓం సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారికి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారికి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారికి. పెద్దలు జిల్లా కలెక్టర్ గారు, అలాగే మన సత్యసాయి సేవా సంఘానికి జిల్లాకి నడిపిస్తున్నటువంటి అధ్యక్షులు ఆర్డీఓ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కుటుంబ సభ్యులు, సత్యసాయి బాబా గారి తాలూకా కుటుంబ సభ్యులు, ఇక్కడ ఉన్నటువంటి డివోటీస్ పిల్లలు అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. దానితో పాటు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారి వందవ సంవత్సరం శత జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇదే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా పుట్టపర్తిలో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో, అలాగే దేశ ఉప రాష్ట్రపతి గారి సమక్షంలో చాలా అద్భుతంగా వైభవంగా పుట్టపర్తిలో కూడా కార్యక్రమం జరుగుతుంది. ఆ సందర్భంలో వాళ్ళు పుట్టపర్తికి పిలిచినా సరే మన శ్రీకాకుళం జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరితో కూడా మీ అందరితో ఈ యొక్క శుభ సందర్భం జరుపుకోవాలన్న ఆలోచనతో ఈ రోజు ఇక్కడికి విచ్చేశాను. ఆ ఆనందాన్ని ఇస్తున్నటువంటి భక్తులందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎప్పటి నుంచో నాకు ఉండేది పుట్టపర్తి వెళ్ళాలి, బాబా గారి తాలూకా ఆశీస్సులు స్వయంగా తీసుకోవాలని. ఆ అవకాశం గతంలో ఎప్పుడు కూడా రాలేదు. కేంద్ర మంత్రిగా అయిన తర్వాత మన రాష్ట్రం అంతా చూసుకునే అధ్యక్షులందరూ రత్నాకర్ గారు, మిగిలిన పెద్దలందరూ కూడా ఖచ్చితంగా రావాలని ఆహ్వానించే మరి పుట్టపర్తి కూడా మొన్న ప్రధానమంత్రి గారు విచ్చేసినప్పుడు మొట్టమొదటిసారిగా వెళ్ళాం. వెళ్ళినటువంటి సందర్భంలో ఎక్కడో కొంత బాధ ఉండింది, పుట్టపర్తి వెళ్తున్నాం కానీ బాబా గారు ఉండరేమో, ఉండరు కదా, ఆయన చూసే అవకాశం దక్కట్లేదని. కానీ పుట్టపర్తి వెళ్ళి కార్యక్రమం అక్కడ హాజరైన తర్వాత ఆయన ప్రపంచం అక్కడ స్థాపించినటువంటి ప్రపంచం అంతా చూసిన తర్వాత బాబా గారు లేరన్నటువంటి మాట ఎక్కడా కూడా లేదు. ఆయన స్వయంగా ఉండి ఆశీర్వదిస్తే ఏ శక్తి అక్కడ ఉంటుందో, ఏ అనుభవం అనుభూతి అక్కడ కలుగుతుందో ఆ అనుభూతి ఆ కార్యక్రమానికి నేను హాజరైన తర్వాత నాకు కలిగిందని ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరితో కూడా పంచుకుంటున్నాను. ఆయన ఇప్పుడు లేకపోతే, ఆయన శక్తి లేకపోతే నాలుగు రోజుల్లో ప్రధానమంత్రి గారు, రాష్ట్రపతి గారు, ఉపరాష్ట్రపతి గారు, దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద ప్రముఖులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, గవర్నర్లు అందరూ కూడా ఈ శత జయంతి ఉత్సవాల్లో పాల్గొంటున్నారనంటే బాబా గారు ఇంకా మనందరికీ ఉన్నట్టే, ఆయన ఆ కార్యక్రమాలన్నీ కూడా కొనసాగిస్తున్నట్టే అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందులో మన శ్రీకాకుళం జిల్లాలో ఎంతో గర్వంగా ఉంటుంది మాకు ఎప్పుడు సత్యసాయిబాబా తాలూకా కార్యక్రమాలు హాజరు కావాలన్నా, ఆయన తాలూకా కార్యక్రమాలతో మేము కూడా కలిసి పనిచేయాలన్నా ఎంతో గర్వంగా ఉంటుంది. దానికి కారణం ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి పెద్దలు, ఇందులో అన్ని కార్యక్రమాలకి కూడా సహకరిస్తున్నటువంటి పెద్దలు ఎంత పెద్ద కార్యక్రమం అయినా సరే వాలంటరీగా ఏది కూడా ఆశించకుండా భగవాన్ సత్యసాయి బాబా గారి తాలూకా సిద్ధాంతం మనం పది మందికి కూడా సేవ చేయాలి. మనం ఏదైతే భగవంతుడిగా మనం పూజించాలనుకుంటున్నామో ఆ భగవంతుడిని పూజించడంలోనే సేవా మార్గం ఒకటి ఉందనేది గ్రహించి పది మందికి కూడా సేవ చేయాలని నిస్వార్థంగా ముందుకొచ్చినటువంటి భక్తులు మన జిల్లాలో ఉన్నారు. కాబట్టి సుమారు మూడు వందలకి పైగా సంస్థలు ఇక్కడ ఏర్పాటయ్యి అందులో ఇక్కడ పెద్ద మందిరం ఒక మణి కిరీటం లాగా ఈ రోజు జిల్లాలో అన్ని సేవలకి కూడా ఈ రోజు ముందుండి నడిపిస్తున్నారు, చాలా స్ఫూర్తిగా నడిపిస్తున్నారు. ఆ టీం అందరికీ కూడా మరొకసారి ఈ వేదిక ద్వారా హృదయపూర్వకంగా అభినందనలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి ఏర్పాటు అవడం ఒక ఎత్తు, అనుకోవడం ఒక ఎత్తు, కానీ అనుకున్నది అనుకున్నట్టు చేయడం అది మరొక ఎత్తు. ఈరోజు ఎంతో మందికి అన్నదానం చేయడం, స్కిల్ డెవలప్మెంట్ చేయడం, సేవా కార్యక్రమాలు చేయడం, అలాగే భక్తి కీర్తనలు కానీ ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా అన్ని కూడా చేస్తూ సమాజంలో ఒక పక్కన శాంతి, మరొక పక్కన సేవాభావం, ఈ రెండు కూడా పెంచుకుంటూ మన సమాజాన్ని ఇంకా అద్భుతంగా తయారు చేయడానికి కృషి చేసినటువంటి మీ అందరికీ కూడా యా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా ఎర్రన్నాయుడు గారు ఉన్నప్పుడు ఏ రకంగా మీ అందరికీ కూడా సహాయ సహకారాలు అందించేవారో అదే స్థాయిలో భవిష్యత్తులో నా వంతుగా కూడా మీలో ఒక టీం మెంబర్ గా ఉంటూ మీ కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుండి నడిపించడానికి నేను కూడా భాగస్వామిని అవుతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంతో సంతోషంగా గర్వంగా దాని గురించి చెప్పుకునేవారు. ఎక్కడ అటెండ్ అయినా సరే, ఏ దేశంలో కూడా ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన దాని గురించి ప్రత్యేకంగా చెప్పుకొని బాబా గారు స్వయంగా నాకు ఇచ్చిన మొట్టమొదట ప్రయారిటీతో ఆయన అన్ని కార్యక్రమాలు కూడా చేశారు. Love all, serve all, help ever, hurt never. ఈ యొక్క నాలుగు పదాలలోనే మన జీవితంలో ఏ రకంగా మనం ముందుకు వెళ్ళాలి, ఏ రకంగా పైకి రావాలనేటటువంటిది ఆ సేవాభావం కానీ, ఆ సహాయం చేసే గుణం కానీ, ఏ ఒక్కరికి కూడా అపకారం చేయకూడదు అన్నటువంటి ఆ మాట కానీ, ఇవన్నీ కూడా బాబా గారు మనకి ఎల్లప్పుడూ కూడా తన ప్రవచనాల ద్వారా, తన సిద్ధాంతాల ద్వారా, తన ఆచరించేటటువంటి పద్ధతుల ద్వారా కూడా ఎప్పుడు కూడా తెలియజేశారు. చాలా మందిని మనం చూస్తూ ఉంటాం, ఎప్పటికప్పుడు ప్రవచనాలు చేస్తూ ఉంటారు, అన్ని కూడా చెప్తుంటారు మంచి మార్గంలో నడవడానికి. కానీ బాబా గారి తాలూకు ప్రత్యేకత ఏంటంటే సాటి వాళ్ళకి చెప్పడమే కాదు, ఏ రకంగా చేయాలనేది కూడా చేసి చూపించినటువంటి వ్యక్తి మన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారు. ఎక్కడ పుట్టపర్తిలో పుడితే అలాంటి ప్రాంతంలో తాగడానికి కూడా మంచినీళ్ళు ఉన్నటువంటి పరిస్థితి, అటువంటిది అక్కడ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ ఉన్నటువంటి పేదలకు, ముఖ్యంగా అక్కడ నివసిస్తున్నటువంటి వారందరికీ త్రాగునీరు, సాగునీరు, అలాగే మంచి వైద్యం కూడా ఎక్కడో ఎడారి లాంటి ప్రాంతంగా ఉన్నటువంటి ఆ పుట్టపర్తిని సస్యశ్యామలంగా తీర్చిదిద్దినటువంటి దేవుడు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారు అని కూడా తెలియజేస్తున్నాను. ఆ రకంగా ఆయన చెప్పేటటువంటి పనులన్నీ కూడా పది మంది ఏ రకంగా ముందుకు నడవాలనేది అది స్వయంగా చేసి కూడా పుట్టపర్తిలో చూపించారు. ఈరోజు పుట్టపర్తి ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా, కేవలం మన రాష్ట్రంలోనే కాదు, ఒక ప్రపంచానికి ఆధ్యాత్మిక కేంద్రంగా తయారవ్వడానికి అన్ని రకాలుగా కూడా సిద్ధమవుతుంది. మనము కూడా భగవాన్ శ్రీ సత్యబా సాయిబాబా గారి తాలూకా జీవితం కానీ, ఆయన తాలూకా ప్రచారాలు కానీ, ఆయన తాలూకా ఆచరణ కార్యక్రమాలు కానీ, ఆయన చెప్పేటటువంటి సిద్ధాంతాలు కానీ మనం నెక్స్ట్ జనరేషన్కి తీసుకొని వెళ్ళడమే మన తాలూకా తక్షణ కర్తవ్యాన్ని కూడా తెలియజేస్తున్నాను.